TrS అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చే నెల 10వ తారీఖున క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించనున్నారు. TrS పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చే నెల 10వ తేదీ నుండి 16వ తేదీ వరకు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొంపల్లి నరేష్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించనున్నారు. పోటీలకు సంబంధించిన గోడ పత్రికను ఓయూలో బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగా బాలు ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తుంగా బాలు, కొంపల్లి నరేష్ మాట్లాడుతూ వచ్చే నెల 10వ తేదీ నుండి ఓయూలో జరిగే క్రికెట్ పోటీలలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుండి క్రీడాకారులు క్రికెట్ పోటీల్లో పాల్గొంటారని పేర్కొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana.
Long live, long live KCR, long live, long live, long live KCR, long live, long live, long live KCR, long live. Telangana, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, లాంగ్ లివ్. జిందాబాద్, జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్, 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 బీఆర్ఎస్ జిందాబాద్. జై Telangana, జై Telangana. Long live, long live KCR, long live, long live, long live KCR, long live, long live Telangana, జై తెలంగాణ. జై నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. బీఆర్ఎస్వి జిందాబాద్, బీఆర్ఎస్వి జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వి నిర్వహించే క్రికెట్ టోర్నమెంట్ బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి సంవత్సరం ఏటా ఎలాగైతే నిర్వహిస్తామో ఈసారి కూడా మంచి ఘనంగా బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం నిర్వహించబోతుంది. అందరూ విద్యార్థులు మంచిగా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ బీఆర్ఎస్వి ఎప్పుడు ప్రజల పక్షాన విద్యార్థుల సమస్యలపై పోరాడతామని మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్వి.
నా పేరు వడ్డేపల్లి సందీప్, బీఆర్ఎస్ అధ్యక్షులు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంటు ఫిబ్రవరి 10వ తారీఖున ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇటు టోర్నమెంట్కి ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలు, ప్రతి ఒక్క కాలేజీ నుంచి కూడా అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్థాపక అధ్యక్షుడు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో టోర్నమెంటు పెట్టడం జరిగింది. మరి నరేష్ తమ్ముడు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. మరి అన్ని యూనివర్సిటీలు, అన్ని హైదరాబాద్లో అన్ని టీంలు వస్తున్నాయి. మరి తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరపున మరి ఆ టీంను విజయవంతం చేసి కేసీఆర్ గారికి బహుమతి ఇవ్వడానికి మరి కేసీఆర్ గారు అన్ని కాలేజీల నుంచి రావడం జరుగుతుంది పిల్లలంతా. మరి ఈ గత సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వంలో 10 ఏళ్ళు జరిగిన క్రమంలో మరి విద్యార్థులకు కానీ నిరుద్యోగ కానీ మరి తెలంగాణలో ప్రతి ఒక్క అందరికీ సస్యశాలంగా జరిగిన మరి ఇప్పుడు మాత్రం మరి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దుర్మార్గమైన పాలన నడుస్తుంది. మరి అదేవిధంగా ఇలా కనీసం రైతులను కానీ విద్యార్థులను కానీ నిరుద్యోగులను కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కావున మరి తిరుగుబాటు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి బీఆర్ఎస్ అంతా గులాబీ సైన్యం అంతా ఏకమై మరి ప్రభుత్వం మీద తిరుగుబాటుకు చేయడానికి సిద్ధంగా ఉన్నది. జై తెలంగాణ, జై కేసీఆర్.
కూడా క్రికెట్ టోర్నీ నిర్వహించబడతా ఉన్నది. దీనిలో మొదటి బహుమతి 30, సెకండ్ బహుమతి 10,000 ఇవ్వబోతా ఉన్నాం. ఇది 10వ తారీఖు నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి సి గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో అన్ని టీములు, దాంట్లో ఇప్పటికే 30 టీములు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. ఇంకా కొన్ని టీమ్స్ ఇంకా వచ్చేది ఉన్నది. 10వ తారీఖు రోజు అందరూ పార్టిసిపేషన్ చేసి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ బాపు, తెలంగాణ రైతు బాంధవుడు, కారణ జన్ముడు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ క్రీడా ఉత్సవాల సందర్భంగా ఈరోజు బ్రోచర్ను రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకెళ్ళి కూడా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా క్రీడలు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ క్రీడలను విజయవంతం చేయాల్సిందిగా క్రీడాకారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనిలో భాగంగా ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి కూడా ఈ క్రీడలు నిర్వహించబడతాయి కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పెట్టేటువంటి ఈ క్రీడల్లో అందరూ కూడా క్రీడల్లో పాల్గొనాలని చెప్పి కూడా విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు గత సంవత్సర కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందా అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి నిరుద్యోగుల పక్షాన ఇలా ఒక విద్యార్థి నాయకుడుగా నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. గత సంవత్సర కాలంగా అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం 420 హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ఇలా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి అనేక హామీలు ఇవాళ ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా, అదేవిధంగా నిరుద్యోగ భృతి నెలకు 4,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా ఒక నిరుద్యోగి కూడా 4,000 ఇవ్వలేని పరిస్థితి ఇవ్వాల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా ఆయన వేసినటువంటి నోటిఫికేషన్ చూస్తే సంవత్సర కాలంగా దాదాపు 5,000 నుంచి 6,000 ఉద్యోగాలు తప్ప ఇప్పటి వరకు ఆయన వేసినటువంటి ఉద్యోగాలు ఇలా 50,000 60,000 అని చెప్తున్నాడు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఎగ్జామ్స్కి ఈయన ఆర్డర్ ఇచ్చిండు తప్ప ఈయన గత సంవత్సర కాలంగా 5,000 నుంచి 6,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిండు. అదేవిధంగా సంవత్సరం దాటిపోయింది. ఇలా నిరుద్యోగుల పక్షాన నేను అడుగుతున్నా, నువ్వు 4,000 రూపాయలు ఇస్తున్నావు నిరుద్యోగ భృతి అని, ఇలా ఏ నిరుద్యోగికైనా నువ్వు ఇచ్చినావా? ఇవాళ కావాల్సి నువ్వు అనేక మాయమాటలు చెప్పి ఇలా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నావు. ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మేము అడుగుతున్నాం, నువ్వు ఇస్తున్నటువంటి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్, ఇలా జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా జాప్యం చేసి జాబ్ క్యాలెండర్ విషయంలో ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినంటే ఎవరైనా కూడా ఇలా క్యాలెండరు ఉన్నదంటే ఉన్నది. ఇలా జాబ్ క్యాలెండర్ అంటే ఏ విధంగా రిలీజ్ చేయాలా? ఇగో పలానా డేట్ నాడు ఫిబ్రవరి 1వ తారీఖు నాడు ఇగో మెగా డిఎస్ అని డిఎస్సి డేట్, ఇలా దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎన్ని వేస్తున్నాం, దాని రిజల్ట్ ఎప్పుడు, దాని ఎగ్జామ్ డేట్ అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, రిలీజ్ చేయాలి. అటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ఈయన ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ఈయన కాలయాపన చెప్తున్నాడు. నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా మేము కొట్లాడతాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా నెలకు 4,000 నిరుద్యోగ భృతి కావచ్చు, ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎంట పడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ సంవత్సర కాలం నుండి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు రైతును రాజుగా చేయాలని చెప్పేసి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి రైతు కళ్ళలో ఆనందం చూడాలని ప్రతి ఎకరాకు నీరిచ్చి, అదేవిధంగా రైతు బంధు సకాలంలో ఇచ్చి, విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు సకాలంలో ఇచ్చి రైతును రాజుగా మార్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇలా సంవత్సరం దాటిపోయింది. ఇలా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇలా రైతులను మళ్ళీ రోడ్డు మీదకి తెచ్చినటువంటి ఘనత ఎవరిదే అంటే ఇలా రేవంత్ సర్కార్ది. ఇలా రైతులను రోడ్డు మీదకి తీసుకొచ్చి నువ్వు రైతు బంధు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఇవ్వలేదు. నువ్వు సంవత్సరానికి 15,000 ఇస్తాను, రైతు బంధు సంవత్సరానికి 15,000 ఇవ్వకుండా 12,000 ఇస్తామని చెప్పడమే కాకుండా నువ్వు అన్నటువంటి మాటలే, నువ్వు సన్నోట్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నావు, 2 లక్షల రుణమాఫీనవు, ఇలా రైతులను ఆగం చేసినటువంటి పరిస్థితి రేవంత్ సర్కార్ది. ఇలా నిన్న చూసినట్టయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒకసారి మనం చూసినాం, నిన్నటువంటి పోర్టల్ కావచ్చు, మీడియా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు, అందరూ కూడా వీక్షించరు ఇలా రైతుల పరిస్థితి. ఇలా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి నల్గొండ జిల్లాకు వస్తే రైతాంగం అంతా కూడా కదిలొచ్చినటువంటి పరిస్థితి చూసాం. అంటే ఇలా రైతుల పరిస్థితి ఎంత గోసపడుతురు, ఎంత ఇబ్బంది పడుతురు. గత 10 సంవత్సరాల్లో రైతును రాజు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది అయితే, ఇలా రైతులు రోడ్డు మీద తీసినటువంటి ఘనత ఈ దొంగ రేవంత్ రెడ్డిది. కాబట్టి రైతుల పక్షాన కావచ్చు, ఇలా నిరుద్యోగుల పక్షాన కావచ్చు, ఖచ్చితంగా నువ్వు ఇస్తున్నటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా నీ ఎంబడి పడతాం, నీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.